మామయ్య, వినాయకుడి పండగ ఎందుకు చేసుకుంటారు?
ఎందుకు చేసుకుంటారు?
క్వశ్చన్ ఎప్పుడైనా ఒకళ్ళే అడగాలి.
మామయ్య, వినాయకుడి పండుగ ఎందుకు చేసుకుంటారు?
మనం వినాయకుడి పండుగ ఎందుకు చేసుకుంటామంటే, ఇది సహజంగా వర్షాకాలంలో వచ్చింది ఈ పండుగ, సరేనా? ఈ వర్షాకాలంలో ఏమైద్ది, చాలా పెద్ద పెద్ద వాగులు, నదులు ఇవన్నీ పొంగి మనం ఉంచుకున్న చెరువుల్లో కానీ మంచినీళ్ళు తాగడానికి వెనకటి రోజులు ఏముండేవి, చెరువులు బావిలు ఉండేవి కదా. ఈ చెరువుల్లో బావిలో నీళ్ళు ఏమైతాయి అంటే వాన పడ్డప్పుడు మురికి నీళ్ళు అన్ని దాంట్లో కలిసిపోతాయి. అట్లాగే వెనకటి రోజుల్లో ప్రతి ఊరికి కూడా ఒక పెద్ద బావి ఉండేది, అందరూ కూడా అక్కడి నుంచి నీళ్ళు తీసుకెళ్లేవాళ్ళు. అయితే వర్షం పడ్డప్పుడు ఏమైందంటే నేలపైన ఉన్న బ్యాక్టీరియా అంతా, బురద అంతా, చండాలం అంతా కూడా నీళ్ళ కలిసి, నీళ్ళతో పాటు కలిసి ఇంకిపోయి బావిలో నీళ్ళలో కానీ, నూతుల్లో నీళ్ళలో కానీ, చెరువులో నీళ్ళలో కానీ కలిసిపోయిద్ది. కలిసినప్పుడు ఏమైపోతాయి, మంచి నీళ్ళు కూడా చెడు నీళ్ళు అయిపోతాయి. అందుకని చెప్పేసి వెనకటి రోజుల్లో మన వాళ్ళు ఏం చేశారంటే, ఈ వినాయకుడి స్వామి పండగప్పుడు మట్టి వినాయకుడు చేయాలి. రంగురంగులతో, సున్నాలతో, పిఓపిలతో చేసే వినాయకుడి స్వాములు కాదు, మట్టితో చేస్తారు తెలుసుగా. మేము చేస్తాం మేము పండుగ రోజు చేస్తాం చిన్న చిన్నవి. అట్లాగే మట్టితో తయారు చేసే ప్రతి ఇంట్లో కూడా పూజ చేసుకొని, పూజ చేసుకోవడానికి పత్రి ఉంటుంది తెలుసా? పత్రి ఏమేమి వేస్తారు పత్రిలో? నేరడాకు, మామిడాకు, ఆ తర్వాత దర్భ అంటే రెల్లు, గరిక, జిల్లేడు, మారేడు, బాదం ఆకులు, ఇట్లా చాలా రకాల ఆకులు ఉంటాయి అన్నమాట. ఈ ఆకులన్నీ కూడా నీళ్ళలో వేస్తే చెట్టు నుంచి కోసిన తర్వాత కూడా 24 గంటల దాకా అవి శ్వాస తీసుకుని వదిలిపెడతా ఉంటుంటాయి. దాంట్లో కొంత కెమికల్ ఉంటుంది అనమాట. ముందు దాంట్లో ఉన్న ముందు మనం ఆకులు తీసుకెళ్ళి నీళ్ళలో వేస్తాం కదా, ఆ పూజ చేసుకున్న తర్వాత ఆ పూజా సామాన్తో అంటే వినాయకుడి స్వామితో ఆ ఈ ఆకులన్నీ తీసుకెళ్ళి చెరువుల్లో కానీ బావిల్లో కానీ వెనకటి రోజుల్లో నిమజ్జనం చేసేవాళ్ళు. విగ్రహం పెట్టిన తర్వాత తర్వాత రోజు కానీ, మూడో రోజు కానీ, ఐదో రోజు కానీ మన ఊళ్ళో బొమ్మలు తీసుకెళ్ళి, విగ్రహాలు తీసుకెళ్ళి నదుల్లో పడేస్తుంటారు తెలుసుగా, నిమజ్జనం అంటారు. అట్లా వెనకటి రోజులు ఏం చేసేవాళ్ళు అంటే కాలువల్లో పడేయకుండా చెరువులు ఉండేవి, నూతులు ఉండేవి, బావిలు ఉండేవి. సామూహికంగా అంటే ఊళ్ళో వాళ్ళందరూ కలిసి తీసుకెళ్ళి దాంట్లో వేసేవాళ్ళు ఆ ఆకులను వినాయకుడి స్వామి బొమ్మలు. ఆ దాంట్లో వేసినప్పుడు ఏమైందంటే ఆకులు వాటిలో ఉండే కెమికల్ ఉంటుంది, బ్యాక్టీరియాని వైరస్ని చంపే కెమికల్ ఉంటుంది అనమాట. ఈ కెమికల్ నీళ్ళలో కలిసిపోయి ఈ వర్షం పడ్డప్పుడు మురికి నీళ్ళన్నీ దాంట్లో పోయి బ్యాక్టీరియా వైరస్ చాలా తయారవుతాయి కదా మురికి నీళ్ళలో, మంచినీళ్ళు తాగే దగ్గర వేసినప్పుడు దాంట్లో ఉన్న మురికిని, ఆ బ్యాక్టీరియాని, వైరస్ని, ఫంగల్ అన్నింటిని చంపేస్తాయి అనమాట. చంపేసి నీళ్ళని శుభ్రం చేస్తాయి. అంటే దాని అర్థం నీరు ఫిల్టర్ అవుతుంది అనమాట, అక్కడ శుభ్రం అవుతుంది నీళ్లు. వాటిని మన ఇంటికి తీసుకొచ్చుకొని కాస్త కోస్త కాగబెట్టుకుని కాగబెట్టుకుని తాగటం, లేకపోతే మామూలు తాగడం జరిగేది అనమాట వెనకటి రోజుల్లో. అందుకు మనం వినాయకుడి స్వామి పండుగ చేసుకుంటాం. అది.
అయ్యా, కెమికల్ నీళ్ళు తాగితే మనకేం కాదా?
కెమికల్ నీళ్లు తాగితే మనకేం కాదా అంటే, మనకి భూమి ఉంది కదా, భూగ్రహం ఉంది కదా, భూగ్రహం మీద మన భారతదేశం ఎక్కడైతే ఉందో మన భారతదేశం లాంటి దేశం భూమి మీద ఇంకెక్కడా లేదన్నమాట. అంత గొప్పది మన దేశం. ఆ భూమి మీద ఆ నిర్ణీత కక్షలో ఏర్పడిన మన దేశంలో అనేక రకాల వనమూలికలు కలిగిన చెట్లు, ఆకులు, తర్వాత చిరుధాన్యాలు, ఆహార పదార్థాలు మన దేశం భూభాగం ఏదైతే ఉందో భారతదేశం గడ్డ దాని మీద దొరికినన్ని మిగతా ఏ దేశంలో కూడా దొరకవు అనమాట. ఇంకెక్కడ దొరకవు, అంత గొప్ప దేశం మనది. కాబట్టి మనిషి సహజంగా పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా మనిషికి ఏ ఏ రకమైన ఆహారాలు కావాలి, ఆ మనిషికి ఒకవేళ ఏమైనా రోగాలు ఏమైనా వస్తే ఆ రోగాలు తగ్గించుకోవడానికి ఏ ఏ ఆకులు కావాలి, ఏ ఏ దుంపలు తినాలి, ఏ ఏ రసాలు తాగాలి అని నాటు వైద్యానికి ఇట్లా ఉండేది. ఇట్లాగన్నీ కూడా వెనకటి రోజుల్లో కనిపెట్టేవాళ్ళు అనమాట. ఎట్లా ఎందుకు కనిపెట్టారు? అవన్నీ మన భూమి మీద మాత్రమే, మన భారతదేశంలో మాత్రమే దొరుకుతాయి, మిగతా దేశాల్లో దొరకవు. కాబట్టి ఆ ఆకుల్నే ఉపయోగించుకుని వెనకటి రోజుల్లో వైద్యం చేసుకునేవాళ్ళు. కాబట్టి ఇది కూడా నీళ్లు ఫిల్టరేషన్ చేసుకుని తాగటం కూడా ఇది కూడా ఒక రకమైన వైద్యమే అన్నమాట. కాబట్టి ఆకులు మనకు ఉపయోగపడే ఆకులే దాంట్లో వేసారనమాట. బయట చూస్తే ఎన్నో రకాల ఆకులు ఉన్నాయి కదా, వాటన్నిటిని వాడకుండా నేను చెప్పిన కొన్ని రకాల ఆకులు ఎందుకు వాడారంటే అవి మనకు ఉపయోగపడతాయి కాబట్టి మన వాళ్ళు వెనకటి రోజుల్లో ఉపయోగించారనమాట. సరేనా? వాటి వల్ల మనకి ఏ ప్రమాదం లేదు. అందుకే వాటినే కోసుకొచ్చుకొని శుభ్రంగా ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుని తర్వాత తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాం అనమాట. సరేనా?